ఒకవేళ ఛాలెంజ్ చేసి కామెంట్ పెట్టకండి ప్లీజ్, నాకు ఫోన్ చేయండి, ఇది ఎలా అనేది ఫోన్ చేయండి, నేను ఫోన్కు సమాధానం చెప్తాను. నాకు ఇప్పటికీ పూర్తి టోటల్గా thirteen lakhs fifty thousand rupees ఇప్పటి వరకు వచ్చింది సార్.
అదే అదే ఈ అంటే ఈ సీజన్లో.
అయితే ఈ సీజన్లో ఇప్పుడు ట్వంటీ బై ట్వంటీ ట్యాంకులో నేను పదిహేను వేల కొర్రమీను చేపలు వేసాను. పదిహేను వేల కొర్రమీను చేప యాక్చువల్లీ బయట కొంతమంది ఫార్మర్స్ అయితే ఖచ్చితంగా ఒక రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాల భూమిలో ఈ పదిహేను వేల కొర్రమీను చేపలను వేస్తారు.
నమస్తే, welcome to మన లోకల్ ఫార్మర్. నేను సతీష్. ఈ రోజు ఈ వీడియోలో సలీం గారు ఉన్నారు. ఆయనతోటి గతంలో ఒక ముత్యాల సాగు సంబంధించిన ఒక వీడియో కూడా చేసినాం. సో ఇప్పుడు ఈ వీడియోలో ఆయన కొర్రమీను సాగు కూడా చేస్తున్నారు. సో ఆ కొర్రమీను సాగు గురించి కూడా తెలుసుకుందాం. సో అది కూడా రెగ్యులర్ గా చెరువుల్లో వేసినట్టుగా కాకుండా సో సిమెంట్ ట్యాంకులు నిర్మించుకొని సిమెంట్ ట్యాంకులలో కూడా కొర్రమీను సాగు చేస్తున్నారు. సో దీనికి ఇప్పుడు ప్రజెంట్ అయితే సక్సెస్ లో ఉన్నట్టు కూడా ఆయన చెప్తున్నారు. సో దీనికంటే ముందు కూడా చాలా సార్లు నష్టపోయినట్టు కూడా ఆయన చెప్తున్నారు. సో అసలు నష్టాలు ఎందుకు వచ్చినాయి, ప్రజెంట్ సక్సెస్ బాటలో రావడానికి గిలా అంటే ఏమైనా టెక్నిక్స్ ఉన్నాయా, మన కారణాలు ఏమైనా ఉన్నాయా, సో ఎట్లా అసలు ఎటువైపు సక్సెస్ బాటలో ఎట్లా వస్తున్నారు? సో జనరల్ గా పెద్ద మొత్తంలో సాగు చేసినప్పుడు చాలా వరకు నష్టపోతున్నటువంటి పరిస్థితిలో ఉన్నట్టు కూడా రైతులు కూడా కొంతమంది చెప్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఈయన సక్సెస్ బాటలు ఎట్లా వస్తున్నారు, సో ఎట్లా ఎట్లాంటి సీడ్ ఎంపికలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు, సో పెంచే పెంచే క్రమంలో కూడా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు, ఇట్లాంటి విషయాలు అన్ని పురుషులు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనతో పాటు సలీం గారు ఆయనతో మాట్లాడదాం. దానికంటే ముందు మనం ప్రస్తుతం ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి గతంలో ఉమ్మడి వరంగల్ జిల్లా, ప్రస్తుత జనగాం జిల్లా దేవరుప్పుల పట్టణ కేంద్రంలో ఆయన వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. సో ఆయన ఇక్కడ సమీకృత వ్యవసాయం అయితే చేస్తున్నారు. సో ప్రజెంట్ అయితే కొర్రమీను సాగు గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అండి.
నమస్తే భయ్యా.
సో ఎట్లా కొర్రమీను సాగు వైపు ఎందుకు వచ్చారు, అసలు ఎందుకంటే ముందు ముత్యాల సాగు గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. సో కొర్రమీను సాగులో చాలా వరకు నష్టపోతున్నటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. సో మీరైతే లాభాల బాటలో ఉన్నట్టు కూడా తెలుస్తుంది, చెప్పండి దాని గురించి.
సార్, కొర్రమీను అనగానే ప్రతి ఒక్కరికి భయం వేస్తుంది. అంటే ఇప్పుడు భయం స్టార్టింగ్ లో ప్రతి ఒక్కరు కూడా కొర్రమీను అనగానే ప్రతి ఒక్కరు కూడా కొర్రమీను సాగు చేయాలి చేయాలి అనుకుని చాలా మంది ఫార్మర్స్ వచ్చిండ్రు. కానీ మరి అతి త్వరలోనే అందరూ బ్యాకప్ అయిపోయినారు. ఎందుకంటే కావడానికి కారణం కూడా ఒకటి ఉన్నది. కొర్రమీను అనగానే ఇది హై ప్రోటీన్స్ గల ఫీడ్ తినే జాతి ఇది. అయితే దీనికి హై ప్రోటీన్స్ కావాలి, దీని కాస్ట్ కూడా చాలా ఎక్కువ. అయితే ఇక్కడ ఫీడ్ ఖర్చులో ఏదైతే ఫీడ్ ఏదైతే వేస్తున్నారో ఆ ఫీడ్ ఖర్చు అనేది ఎక్కువ పెరిగిపోతుంది. అయితే మళ్ళీ కొంతమంది ఏం చేస్తున్నారంటే కొన్ని ఎకరాలు ఎకరాలలో ఈ యొక్క కొర్రమీను సాగు అనేది చేస్తున్నారు. అయితే కొర్రమీను సాగు చేస్తున్నప్పుడు కొంత మొటాలిటీ అనేది కూడా వస్తుంది. అయితే అక్కడ జాగ్రత్త తగు జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల కూడా మొటాలిటీ అనేది వస్తుంది. అది ఖాయంగా అది ఏ టైంలో వస్తుంది కూడా తెలియదు. అది చిన్న పిల్లల సైజులో కూడా రావచ్చు, మీడియం సైజులో కూడా రావచ్చు, కేజీ సైజ్కి వచ్చిన తర్వాత కూడా దీంట్లో మొటాలిటీ అనేది రావచ్చు. డిసీజ్ ఎప్పుడైనా రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. అయితే ఆ డిసీజ్ అందరినీ కనుక్కొని అది ఏ విధంగా ఏ డిసీజ్ వచ్చింది, ఎప్పుడు వచ్చింది, ఏ విధంగా అనేది దాన్ని కనుక్కొని దానికి కావాల్సిన మెడిసిన్ వేసేస్తే మాత్రం దీన్ని క్యూర్ చేయొచ్చు. ఇది ఒకటి. అరే ఇంకొకటి ఏంటంటే ఇది పెద్ద పెద్ద చెరువులలో కుంటలు తవ్వ తవ్వి ఒక ఎకరం భూమిలో ఒక మూడు వేలు నాలుగు వేలు ఈ యొక్క కొర్రమీను అనేది వేస్తున్నారు. వేసిన దాని తర్వాత అక్కడ మట్టిలోనైతే కొర్రమీను బాగానే గ్రోత్ వస్తుంది, దీంట్లో డౌట్ లేదు. అయితే ప్రతి ఒక్కరికి కూడా ఎకరాలకు ఎకరాలకు భూమి మాత్రం ఉండదు కదా.
అవును,
అయితే నాలాంటి వాడికి ఇది ఒక పది గుంటల భూమి మాత్రమే, ఇదంతా టోటల్ గా పది గుంటలు.
పది గుంటలు. ఓకే,
అయితే ఈ పది గుంటల్లో ముప్పై నాలుగు సిమెంట్ ట్యాంకులు నేను తవ్వుకున్నాను. కట్టుకొని దీంట్లో కొన్ని ఆల్చిప్పలు వేసుకున్నాను, కొన్నిట్లేమో కొరమీను సాగు చేస్తున్నాను. ట్వంటీ బై ట్వంటీ ట్యాంకులో నేను పదిహేను వేల కొర్రమీను చేపలు వేసాను. పదిహేను వేల కొర్రమీను చేప యాక్చువల్లీ బయట కొంతమంది ఫార్మర్స్ అయితే ఖచ్చితంగా ఒక రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాల భూమిలో ఈ పదిహేను వేల కొర్రమీను చేపలను వేస్తారు.
చేస్తారు. అవును
అయితే అక్కడ వేయడానికి నే వాళ్ళు చేసేది కూడా కరెక్టే, నేను చేసేది కూడా కరెక్టే. మరి నాలాంటి వాడికి ఇంత ల్యాండ్ అనేది లేదు కదా, మరి నేను ఎక్కడ ఎక్కువ పోవాలి, నేనేం చేయాలి అనే ఉద్దేశంతో ఒక కసితోటి నేను ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఫస్ట్ స్టార్టింగ్ లో కొర్రమీను పిల్లలు మాత్రం అమ్ముకున్నాను.
అవును
యాక్చువల్లీ కొర్రమీను పిల్లలు అమ్ముకోవడానికి కారణం ఏంటంటే వాళ్ళు ఆ మూమెంట్ లో నేను కల్చర్ చేయడానికే నేను తెచ్చుకున్నాను వాటిని. అయితే ఇక్కడ కొంతమంది ఫార్మర్స్ వేసారంటే వాళ్ళకు కొర్రమీను పిల్లలు కావాలి అని అనుకున్నప్పుడు వాళ్ళకి నేను కొర్రమీను పిల్లలు ఫస్ట్ బ్యాచ్ లో మాత్రం కొర్రమీను అనుకున్నాను. దానికి నాకు మంచి ప్రాఫిటబుల్ కూడా వచ్చింది. దాని తర్వాత మళ్ళీ నేను మళ్ళీ తీసుకొచ్చి మన కొర్రమీను నేను కల్చర్ చేయడానికి మాత్రం తెచ్చుకున్నాను, కల్చర్ చేశాను. అయితే ఇప్పుడు ఈ యొక్క ట్వంటీ బై ట్వంటీ ట్యాంకులో పదిహేను వేల కొర్రమీను వేసేసి ఒక్కొక్క ట్యాంకులో నుండి ప్రత్యక్షంగా సాక్ష్యం నేను ఇక్కడ ఉన్న అవసరం ఉంటే ఏ ఫార్మర్ అయినా వచ్చి ఇక్కడ చూడవచ్చు. ఒక్కొక్క ట్యాంకు నుండి ఒక టన్ను కూడా తీసాను, ఒక ట్యాంకులో తొమ్మిది క్వింటాలు కూడా తీసాను, ఒక్కొక్క దాంట్లో ఏడు ఏడున్నర క్వింటాలు కూడా తీసాను.
తీసిరు.
ఆల్రెడీ అది ప్రాఫిటబుల్ ఉంది. ఆల్రెడీ ఇప్పుడు జస్ట్ ఒక ట్యాంక్ మాత్రమే ఇప్పుడు ఉన్న దాంట్లో ట్యాంక్ లో చేపలు, ఇక మిగతా ట్యాంక్ లో ఉన్నాయి అన్ని టోటల్గా అమ్మాను. నాకు ఇప్పటికీ పూర్తి టోటల్ గా thirteen lakhs fifty thousand rupees ఇప్పటి వరకు వచ్చింది సార్.
ఓకే, ఇప్పుడు
ఇప్పటి వరకు ఈ ట్యాంకులకు అన్ని టోటల్ గా చేసి ఈ ట్యాంకుల లోపలనే అయితే ఈ సీజన్ లో ఇప్పుడు అయితే నేను పెట్టిన పెట్టుబడి కూడా నేను ఎక్కువ ఎంతగా పెట్టుబడి పెట్టలేదు.
అదే అదే ఈ అంటే ఈ సీజన్లో. ఓకే
నేను పెట్టింది జస్ట్ ఓన్లీ పూర్తి టోటల్ గా అంటే చేపలు తీసుకొచ్చినప్పటి నుండి, ఫీడ్ తీసుకొచ్చిన నుండి, మెడిసిన్ నుండి, కరెంట్ బిల్ నుండి అన్ని టోటల్ గా ఆరున్నర లక్షలు వచ్చింది ఇప్పటికి నా ఖర్చు.
ఓకే, ఖర్చు
ఆరున్నర లక్షలు ఏడు లక్షలు నాకు ప్రాఫిటబుల్ గా వచ్చేసిందండి.
అంటే ఇదంతా ఎన్ని నెలల కాలంలో ఉంటుందండి? జనరల్ అయితే ఒక హాఫ్ కేజీ అటు ఇటు రావాలన్నా కూడా దగ్గర దగ్గర సంవత్సరం వరకు వెయిట్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది రైతులు వేసుకున్నారు.
యా యా
సో మీకు ఎన్ని నెలల కాలం పట్టింది ఇది?
నేను చిన్న పిల్ల వన్ అండ్ హాఫ్ ఇంచ్ చిన్న పిల్ల మాత్రమే తీసుకొచ్చుకున్నాను. ఆ చిన్న పిల్ల తీసుకొచ్చినండి ఇప్పటి వరకు ఆరు నెలల టైం పట్టింది. ఈ ఆరు నెలల్లో ఈ చేపలు గ్రోత్ అయిన సైజ్ ఏ విధంగా ఉందంటే వేరియేషన్ సైజెస్ మాత్రం ఉన్నది. ఒకటి ఆరు కిలో పైగా వచ్చేసింది, ఒకటి మూడు వందల గ్రాములు ఉంది, ఒకటి నూట యాభై గ్రాముల కూడా చేప ఉంది. అయితే ఇక్కడ లోకల్ ఫార్మ్ లోకల్ బయ్యర్స్ ఎవరైతే ఉన్నారో, లోకల్ బయ్యర్స్ అంటే బైకుల మీద అమ్ముకునే వాళ్ళు, ఊరూరు తిరిగి అమ్ముకునే వాళ్ళు చాలా మంది ఇక్కడ ఉన్నారు.
అమ్ముకునేటోళ్ళు, ఊరు ఊరు తిరిగి అమ్మేటోళ్ళు అమ్మేటోళ్ళు.
వాళ్ళే తిరిగి తిరిగి ఇక్కడికి వచ్చేస్తారు, చేపలు పట్టుకుంటారు, తీసుకుపోయి మార్నింగ్ తీసుకుపోయి ఈవినింగ్ వరకు అమ్ముకుంటారు. రేపు మార్నింగ్ మళ్ళీ వచ్చేస్తారు, రేపు మార్నింగ్ తీసుకుపోయి మళ్ళీ అమ్ముకొని తీసుకొచ్చేసి నా డబ్బులు నాకు ఇక్కడే క్యాష్ ఇచ్చేసి వెళ్ళిపోతారు. నేను ఎక్కడికో మార్కెట్ చేసుకోవడానికి మాత్రం నేను హైదరాబాద్ కానీ, వరంగల్ కానీ, జనగామ కానీ ఎక్కడికి తీసుకో పరిస్థితి మాత్రం లేదు.
లేదు. ఓకే,
ఎందుకంటే నాకు లోకల్లోనే ఇవి చేపలు అమ్ముడుపోతున్నాయి. అయితే ప్రతి ఒక్కరు కూడా కేజీ సైజుకు వస్తేనే కొరమేను అమ్మాలి అనే అంతటి కాన్సెప్ట్ పెట్టుకున్నారు.
అవును.
కానీ అది చేయొద్దు. ఎందుకంటే ఒకవేళ చిన్న పిల్లప్పటి నుండి ఇది రెండు వందల గ్రాముల వరకు వచ్చే వరకు చాలా స్పీడ్ గా గ్రోత్ వస్తుంది. దాని తర్వాత ఇది స్లో గ్రోత్ వస్తుంది.
ఓకే,
అంటే డ్యూరేషన్ టైం కూడా ఎక్కువ పెరుగుతుంది. ప్లస్ మళ్ళీ ఇంకా ఏంటంటే ఫీడ్ కాస్ట్ కూడా పెరుగుతుంది.
ఫీడ్ కాస్ట్ కూడా పెరుగుతాయి పెరుగుతాయి.
కాబట్టి దాన్ని తగ్గించుకోవడానికి చేసిన ప్రయత్నం ఏంటంటే ఐదున్నర నుండి ఆరు నెలల లోపల నేను క్రాప్ అనేది తీసేస్తున్నాను.
ఇక్కడ
సో ఎంత ఎంత జనరల్గా ఇట్లా హై డెన్సిటీలో వేస్తున్నట్టే కదా మీరు.
యా సార్.
సో జనరల్గా మరి అట్లాంటి మొటాలిటీ ఏమైనా మొటాలిటీ రేట్ వచ్చే అవకాశం ఉంటుందా, ఎట్లుంటుంది?
అయితే మొటాలిటీ అనేది ఈ నాకు ఈ పదిహేను ఎస్ ఒక నాలుగు వందల నుండి ఐదు వందల మొటాలిటీ మాత్రం వచ్చింది అంతే.
మీరు ఒక ట్యాంక్లో పదిహేను వేలు అన్నారు. సో దాంట్లో ఎంత ఎంతవరకు మొటాలిటీ వచ్చింది? అంతే తక్కువ
అసలు అసలు దాన్ని మొటాలిటీ కూడా అన్నారు.
అన్నారేమో. అవును
ఎందుకు ఎందుకు అన్నారంటే యాక్చువల్లీ నేను చిన్న పిల్లని తీసుకొచ్చాను. చిన్న చిన్న పిల్లని తీసుకొచ్చినప్పుడు చిన్న పిల్ల ప్రతి ఒక్కటి కూడా చాలా సెన్సిటివ్ గా ఉంటుంది కాబట్టి అది ఆ ఆ మాత్రం కూడా నాలుగు వందల ఐదు వందల మొటాలిటీ అది మొటాలిటీ కింద లెక్క మాత్రం కాదు.
కాదు.
ఇందులో పదిహేను వేల చేపల నుండి నాలుగు వందల ఐదు వందల మొటాలిటీ అనేది పెద్ద సమస్య కాదు, అది నార్మల్ పొజిషన్లో వచ్చింది కాబట్టి నాకు మొటాలిటీ అనేది చెప్పడానికే లేదు,
సో జనరల్గా మీరు మార్కెటింగ్ అంతా కూడా లోకల్నే ఇక్కడ మీ దగ్గరికి వచ్చి మీ దగ్గర నుంచి తీసుకెళ్తారు. మీరు బయటకి ఎక్కడికి పెద్ద పెద్ద మార్కెట్లకు ఎక్స్పోర్ట్ చేయడం కానీ అక్కడ సేల్ చేయడం కానీ ఏం లేదు.
ఏమి లేదు, నాకు అవసరం పడలేదు.
ఓకే,
ఎందుకంటే ఇప్పుడు పెద్ద పెద్ద మార్కెట్లో పోతే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు కేజీ సైజు ముప్పై కిలో సైజు మాత్రమే వాళ్ళు అడుగుతారు. నాకు కేజీ సైజు ముప్పై సైజు రావడానికి కనీసం సంవత్సరం టైం పడుతుంది.
అవును.
ఆ సంవత్సరం టైం వరకు నాకు feed cost waste, plus duration time కూడా లాంగ్ టైం అవుతుంది కాబట్టి నేను అక్కడికి పోవాల్సిన అవసరం లేదు. నా దగ్గర లోకల్లో ఉన్న వాళ్ళు వాళ్ళకు కూడా జీవనోపాధి కలుగుతుంది, ప్లస్ నాకు అక్కడ ఉన్న ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది తగ్గుతుంది, ప్లస్ నేను ఇక్కడే కూర్చొని ఇక్కడే నా ఫామ్ దగ్గరే కూర్చొని నేను చేపలు అమ్ముకుంటున్నాను కాబట్టి నాకు అలాంటి ప్రాబ్లమ్స్ అనేది లేదు.
ఓకే, జనరల్ ఇప్పుడు ట్యాంక్ తవ్వుకుని దాంట్లో ట్యాంక్ మేనేజ్మెంట్ ఎట్లా ఉంటుంది? జనరల్గా సీడ్ తెచ్చుకొని ఒక one one and half inch ఉన్న చేప తెచ్చుకొని వేసుకుంటారు. వేసుకున్న తర్వాత దాంట్లో వాటర్ మేనేజ్మెంట్ ఎట్లా ఉంటుంది, ఫీడ్ మేనేజ్మెంట్ ఎట్లా ఉంటుంది? ఒకటే రకమైన ఫీడ్ ఇస్తారా లేకపోతే ఎట్లాంటి ఫీడ్ వాడుతుంటారు?
యా అయితే ఇక్కడ కొంతమంది ఆలోచించవలసింది ఏంటి సార్ అంటే, అందరికీ ఇప్పుడు ప్రతి చిన్న పిల్లల్ని సాధడం అంటే చాలా కష్టంగా ఉంటుంది. అయితే ప్రతి ఒక్క ఫార్మర్ కి నేను ఇచ్చే సలహా ఏంటిదంటే, ఒక ఆరించుల పిల్లల్ని తీసుకొచ్చుకొని వారు ఆ ఆరించుల పిల్లల్ని వేసుకుంటే ఏమిటిదంటే అది ఆహారానికి అలవాటు పడి ఉంటుంది, దాంట్లో మొర్టాలిటీ రేట్ అనేది తగ్గుంటుంది, దానికి రోగ నిరోధక శక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ మీరు చెరువులో ఇలాంటి ట్యాంకులు అనేది పరాన్న జీవులు అనేది ఇక్కడ ఉండవు కాబట్టి అక్కడ మీరు ఏదైతే చెరువులో కానీ కుంటలో కానీ వేసుకున్నా కూడా అక్కడ పరాన్న జీవులు అనేది వచ్చేస్తాయి.
ఉండవు. అవును అవును,
ఏంటిది, కప్పలు, పాములు, కొన్ని పక్షులు వచ్చేస్తాయి.
అవి వస్తుంటాయి,
కాబట్టి ఈ పక్షులకు అవి ఇమ్మీడియట్ గా అట్రాక్ట్ అయ్యి ఇమ్మీడియట్ గా వాటిని తినడానికి ఆస్కారం ఉంటుంది చిన్న పిల్లలైతే. ఒకవేళ పెద్ద చేపలు ఒకవేళ ఆరు ఇంచులు, ఆరున్నర ఇంచులు, ఏడు ఇంచులు పిల్లల్ని తెచ్చుకుంటే మాత్రం ఇవి వాటికి దూరంగా ఉంటాయి, ఇవే కొన్ని కప్పలను కూడా తినేస్తాయి.
తినేస్తాయి. అవును.
కాబట్టి ఇక్కడ మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే ఆరు ఇంచుల పిల్లల్ని తెచ్చుకుంటే మనం ప్రాఫిటబుల్ లో ఉంటాం.
జనరల్గా ట్యాంక్ లోపల కూడా ఏమైనా బురద కానీ అట్లాంటి మట్టి కానీ పోసుకుంటారా, ఎట్లుంటుంది మన మన దగ్గర మన ట్యాంక్లో?
అయితే నా దగ్గర ఉన్న సిచ్యువేషన్ ఏంటిదంటే, నా దగ్గర ఆరు నుండి ఎనిమిది ఫీట్ల లోతు డెప్త్ లో ఉన్నది. అయితే రౌండ్ గా మాత్రం సిమెంట్ ఉన్నది, లోపల మాత్రం అంటే అడుగున మట్టితోనే ఉన్నది.
ఓకే,
ఆ మట్టితో ఉండడం వల్ల కూలింగ్ కూడా ఉంటుంది. అయితే ఒక అక్కడ కూడా ఒక చిన్న మైనస్ ఏంటంటే, మనం ఎప్పుడైతే చేపలు పడతామో ఆ చేపలు పడుతున్నప్పుడు ఆ బురదంతా టోటల్ గా వచ్చేసి బురద లోపలికి పోయి కొన్ని చేపలు ఇరుక్కపోయి కొన్ని మనం అటు ఇటు తిరుగుతా అంటే కాళ్ళ కిందకి వచ్చేసి కొన్ని మొటాలిటీ కూడా అయినాయి నా దగ్గర.
ఇరుక్కుపోతాయి. అవును, ఓకే ఓకే.
కాబట్టి నేను కొంతమంది ఫార్మర్స్ కి ఇచ్చే సలహా ఏంటిదంటే, ఇలాంటి ట్యాంకులు తయారు చేసేసుకొని కింద ఫ్లోరింగ్ చేసుకుంటే బాగుంటుంది అనేది నా సలహా, నా ఒపీనియన్.
సో ఇప్పుడు మీరు ఈ అనుభవం వచ్చింది.
అనుభవం వచ్చింది.
ఓకే ఓకే, అదే అదే
ఇంతకుముందు ఇప్పుడు ఉన్నది ఆల్రెడీ బురద ఉన్నది, ఆ బురదనంతా మళ్ళీ టోటల్ సిమెంట్ చేద్దాం అనేది ఆలోచన వచ్చింది.
చేయాల్సి వస్తుంది. ఓకే
ఎందుకంటే ఆలోచన ఎందుకు వచ్చిందంటే వీళ్ళు చేపలు పడుతున్నప్పుడు కొన్ని కాళ్ళ కిందకి ఇరుక్కపోయి వాటిని అన్ని టోటల్గా ఎన్నో కనీసం కనీసం ఒక క్వింటా చేప వరకు చనిపోయింది. ఎందుకు కాళ్ళ కింద ఇరుక్కపోయి వాళ్ళు అటు ఇటు వాళ్ళు చూడకుండా తొక్కుతూ ఉంటారు కాబట్టి అన్ని కొన్ని చేప కూడా చనిపోయింది.
ఓకే ఓకే అవును అవును.
అది ఒక క్వింటా వరకు చేప చనిపోయింది నా దగ్గర.
జనరల్ ట్యాంక్ సైజ్ ఎట్లా ఉంటుంది అంటే, ఎట్లా ట్యాంక్ నిర్మించుకున్నప్పుడు మీరు ఎట్లా ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నారు? ఇది ఎన్ని ఎన్ని సంవత్సరాల కింద నిర్మించుకున్నారు ఈ ట్యాంకులన్నీ?
ఇది నేను సౌదీ అరేబియాలో లాక్డౌన్ లో టైంలో నేను ఇక్కడికి వచ్చిన. అంత ముందుకు ఈ కల్చర్ అంతా టోటల్ గానే సౌదీ అరేబియాలో ఈ ఇక్కడైతే కల్చర్ ఉన్నదో సేమ్ యాజ్ ముత్యాల సాగు ప్లస్ కొర్రమీను సాగు అక్కడ సౌదీ అరేబియాలో చేసిన అక్కడ దాన్ని కాపీ చేసుకొని ఇక్కడ చేసుకున్నాను. అయితే ఇది ఇక్కడ అక్కడ పెద్ద పెద్ద ట్యాంకులు ఉండే ఆ పెద్ద పెద్ద ట్యాంకులను కాకుండా నేను ట్వంటీ బై ట్వంటీ ట్యాంకులు ఒక ఎనిమిది తయారు చేసుకున్నా. ఆ తయారు చేసుకోవడం డెప్త్ ఒక్కొక్క దాంట్లో ఐదు ఫీట్లు ఉంది, ఒక్కొక్క దాంట్లో ఎనిమిది ఫీట్లు కూడా ఉన్నది.
డెప్త్ ఎంత ఉంటుంది?
అయితే ఐదు ఫీట్లు ఉన్నది ఫస్ట్ స్టార్టింగ్ లో పెట్టుకున్నా. దాని తర్వాత మళ్ళీ నాకు కొద్దిగా డెప్త్ పెంచాలని ఉద్దేశంతో మళ్ళీ లోపలికి మళ్ళీ రెండు మూడు ఫీట్లు లోపలికి తోపేసేసి చుట్టూ సిమెంట్ చేసేసి కింద మట్టి మధ్యలో మట్టి వదిలిపెట్టిన.
తవ్వించుకున్నారు. ఓకే,
అయితే ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తున్నానంటే మళ్ళీ దానికి కింద సిమెంట్ చేసేసి ఫ్లోరింగ్ చేసేసి చేద్దామని ప్లాన్లు వేసుకున్నాను.
దాన్ని కూడా ప్లాస్టింగ్ చేద్దాం అనుకుంటున్నాను, ఫ్లోరింగ్ చేసేసి చేద్దాం. ఓకే,
ఇప్పుడు చేసేస్తాను. అయితే అందరు ఫార్మర్స్ కూడా మీరు కూడా చేయవలసింది ఏంటంటే కింద పూర్తి టోటల్ ఫ్లోరింగ్ చేసుకోండి, చుట్టూగా సిమెంట్ వేసుకొని, అంటే తక్కువ ప్లేస్ లో ఉన్నప్పుడు అంటే ఎవరికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అందరికీ ఇంత పెద్ద పెద్ద ఎకరాలకు ఎకరాలు భూమి ఉండదు కాబట్టి వాళ్ళు కొంతమందికి ఉత్సాహం ఉండి కూడా అంటే ఎకరాలు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి ఒక్కరు కూడా ఎకరాలకు ఎకరాలు చేసే వాళ్ళు ఉన్నారు, కానీ అందరికీ ఎకరాలకు ఎకరాలు భూమి ఉండదు.
భూమి ఉండదు. అవును అవును
అప్పుడు ఎక్కడైతే ఒక రెండు గుంటలు కానీ మూడు గుంటలు కానీ కనీసం ఒక గుంట ఉన్నా కూడా ఒక మూడు సిమెంట్ ట్యాంకులు నాలుగు సిమెంట్ ట్యాంకులు తయారు చేసేసుకొని అందులో ఒక ముప్పై నుండి నలభై వేల చేప కూడా వేసుకొని తన జీవితం ఈజీగా గడుపుకోవచ్చు, ఈజీగా లాభాల బాటలు నడవచ్చు సార్.
పడతాయి. సో మీరు ఐదు నుంచి ఆరు నెలల కాలంలో అంత దిగుబడి తీసుకున్నారు, రెండు క్రాప్స్ తీసుకుంటున్నారు.
అంటే సంవత్సరానికి రెండు క్రాప్స్ ఈజీ తీస్తున్నాను. అవును సార్.
సో మొత్తం మీద ఒక సంవత్సరానికి ఎంత ఆదాయం వచ్చి ఉంటుంది మీకు జనరల్గా? ఇప్పుడు ఎన్ని బ్యాచ్లు తీసుకుంటారు ఇప్పుడు వరకు? ఒక సంవత్సరాన్ని యావరేజ్ తీసుకుంటే ఇప్పటివరకు ఎన్ని బ్యాచ్లు ఎన్ని బ్యాచ్లు తీసారు?
సార్ ఇప్పుడు
ఒక సంవత్సరంలో మీకు ఎంత ఆదాయం వస్తుంది చేపల చేపల పైన?
ఇప్పుడు ఇప్పుడు ఇది లాస్ట్ ఇప్పుడు ఇంత ముందుకు జరిగిన అన్ని టోటల్ ఒక విధంగా వదిలిపెండి. అంత ముందుకు నేను చిన్న పిల్లలు అమ్ముకున్నా, కొంతమంది కొంతవరకు ఏమో రెండు వందల గ్రాముల వరకు చేప.
సరే, లేటెస్ట్ ఈ ఇయర్ గురించి
ఇప్పుడు కొత్తగా ఇప్పుడు కొత్తగా ఏంటిదంటే ఇప్పుడు ఈ చేపలకు పూర్తి టోటల్ పదిహేను వేల పదిహేను వేలు అంటే పూర్తి టోటల్ ఎనభై వేల చేప వేసిన ఎనభై వేల చేపలకు అంత కొంత మొటాలిటీ వచ్చిన దాని తర్వాత కూడా నాకు ఇప్పుడు పూర్తి ఇంకొక ఒక మూడు నాలుగు క్వింటాలు ఐదు క్వింటాలు ఉండొచ్చు చేప, అది కనబడుతుంది.
ఉండొచ్చు, అవును కనిపిస్తుంది.
అయితే ఇప్పుడు పూర్తి టోటల్ గా నా ఖర్చు అదంతా పూర్తి పోయిన తర్వాత కూడా నాకు ఒక ఎనిమిది లక్షల ప్రాఫిటబుల్ అనేది దాంట్లో ఉన్నది. ఖర్చులన్నీ పోయింది.
ఖర్చులన్నీ. సో ఖర్చులతో కలుపుకుంటే ఎంత జనరల్ ఎంత వచ్చి ఉంటుంది ఇన్కమ్ అంతా కూడా?
యా
ఖర్చులు ఖర్చులు అన్ని కలిపి జస్ట్ మీరు
ఆరున్నర ఆరున్నర లక్షల నుండి ఏడు లక్షలు పూర్తి టోటల్ నాకు ఖర్చు వచ్చింది దానికి.
సో ఎనిమిదికి ప్లస్ ఆరున్నర ఏడు కలిపితే ఒక పదిహేను పదిహేను లక్షల వరకు సుమారుగా రావచ్చు.
అవును సార్, అవును. ఇంకా ఒక మూడు మూడు క్వింటాలు నాలుగు క్వింటాలు ఉన్నది, అది ఈజీగా వస్తుంది సార్.
ఇంకా ఉన్నాయి ఉన్నాయి సో జనరల్ ఒక పది లక్షల వరకు ఆదాయం రావచ్చు. సో ఖర్చులు పోను కూడా
ఖర్చులు పోని కూడా ఈ అంటే తక్కువ ప్లేస్, జస్ట్ ఓన్లీ టెన్ గుంటాస్ మాత్రమే, పది గుంటాల లోపల ఓన్లీ జస్ట్ ఇప్పుడు నాలుగు గుంటల భూమిలో ఏదైతే కొర్రమీను వేసానో అది ఓన్లీ నాలుగు గుంటల భూమి మాత్రమే.
తక్కువ ప్లేస్లో.
ఈ మిగతా అన్ని టోటల్ గా ఆల్చిప్పలు ఉన్నాయి.
అవును, ఆల్చిప్పలు.
ఆల్చిప్పలకు సపరేట్ ట్యాంకులు ఉన్నాయి, దీనికి సపరేట్ దానికి సపరేట్.
అవును అవును,
అంటే నేను ఓన్లీ కొర్రమీను కోసం యూజ్ చేసిన ప్లేస్ జస్ట్ ఓన్లీ ఫోర్ గుంటాస్ మాత్రమే.
ఫోర్ గుంటస్.
యా,
సో ఆ ఫోర్ గుంటలనే ఇంత ఆదాయం తీసుకున్నారు, ఇన్ని ఇంత ఇన్ని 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 చేప పిల్లలు పెంచుతున్నారు, దాదాపు ఎనభై వేల చేప పిల్లలు.
పెంచుతున్నాను. అవును సార్.
సో జనరల్గా ఇట్లాంటి కల్చర్ కానీ ఇట్లాంటి ఫార్మింగ్ కానీ చేయాలంటే కొత్త ఎవరైనా రైతులకు సజెషన్ చేయొచ్చు? సజెషన్ చేస్తే వాళ్ళు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకొని చేయాల్సి ఉంటుంది?
యా, హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా కొరమేను సాగు చేసే వాళ్ళు ఏ ఫార్మర్ అయినా సరే, ఓన్లీ ఫార్మరే కాదు, ఈ రోజుల్లో కొంతమంది స్టూడెంట్స్ ఉద్యోగాలు దొరకకుండా విదేశాలకు కానీ లేకపోతే లేకపోతే పట్టణాలకు పోయి అక్కడ కూడా ఉపాధి లేకుండా అక్కడ కూలీనాలి చేసుకొని బ్రతికే వాళ్ళు చాలా మంది మన విలేజ్ లో నుండి పోయి అక్కడ బ్రతికే వాళ్ళు.
అవును, స్వయం ఉపాధి వైపు ఇటువైపు మళ్తున్నారు. అవును
అయితే వాళ్ళకందరికీ కూడా నేను విలేజ్ లో ఉండే వాళ్ళకి మాత్రం చెప్తున్నాను, ఎక్కువ వాళ్ళకి కనీసం విలేజ్ లో ఉండే వాళ్ళకి ఒక గుంట రెండు గుంటల భూమి మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు ఇలాంటి ఒక మూడు లేదా నాలుగు ట్యాంకులు సిమెంట్ ట్యాంకులు కట్టుకొని అందులో కనీసం ఒక ముప్పై నుండి నలభై వేల కొరమైన పిల్లలు, అంటే కిలో సైజు వరకు కాదు నేను చెప్పేది, ప్రతి ఒక్కరు కూడా నేను దయచేసి అందరికీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నా. మళ్ళీ దీని కింద కామెంట్ పెడతారు ఇదంతా ఫేక్ అనేది పెడతారు, కానీ నేను లైవ్ లో ఉన్నా.
అవును అవునవును
ఇక్కడ దేవరూప్లకు రండి, జనగామ డిస్ట్రిక్ట్ దేవరూప్ల విలేజ్ లో నేను ఇక్కడ ఉన్నా, ఐదు సంవత్సరాల నుండి ఇక్కడ ఫార్మింగ్ చేస్తున్నా, ఇక్కడికి రండి. వాళ్ళకందరికి చెప్పే ఒకటే ఒక సలహా ఏంటిదంటే, మీరు కిలో సైజ్ వరకు మాత్రం నేను పెంచట్లేను, జస్ట్ నూట రెండు వందల గ్రాముల నుండి అర కిలో సైజులో మాత్రం నేను పెంచుతున్నాను. అర కిలో సైజులో కూడా వచ్చిన చేపలు ఉన్నాయి, మూడు వందల గ్రాములు వచ్చిన చేపలు ఉన్నాయి, రెండు వందల గ్రాములు ఉన్న చేపలు మీరు ఇప్పుడు లైవ్ లో కూడా చూశారు.
అవును అవును కనిపిస్తుంది.
కానీ అయితే ఈ ఈ విధంగా మనం మార్కెటింగ్ చేసుకోవాలంటే
సో వీటికి వాటర్ మేనేజ్మెంట్ ఎట్లా ఉంటుందండి? అంటే జనరల్గా ఎన్ని రోజులకు ఒకసారి వాటర్ మారుస్తుంటారు వీటికి?
యాక్చువల్లీ ఇలాంటి సిమెంట్ ట్యాంకులలో మనం ఇంత హైడెన్సిటీ పదిహేను వేల కొరమేను చేపలు వేసినాం కాబట్టి వాటర్ అనేది ఖచ్చితంగా పొల్యూట్ అనేది వచ్చేస్తుంది. కాబట్టి మనం రోజు వాటర్ తీసి కొత్తగా రోజు వాటర్ పెడతాం కాబట్టి ఖచ్చితంగా రోజు వాటర్ డైలీ వాటర్ మార్చాల్సిందే.
డైలీ మారుస్తుంది. ఓకే,
ఎందుకంటే ఇక్కడ ఈ సిమెంట్ ట్యాంకులలో ఇంత ట్వంటీ బై ట్వంటీ సిమెంట్ ట్యాంకులలో జస్ట్ ఓన్లీ ఐదు వందలు రెండు వందలు చేపలు మాత్రమే ఇందులో వేయాలి, దాని కెపాసిటీ అంతే.
అవును అవును.
కానీ నేను పదిహేను వేల కొరమేను చేపలు వేసాను కాబట్టి వాటర్ పొల్యూట్ అవుతుంది, కాబట్టి రోజు వాటర్ తీసి వాటర్ కొత్తగా పెట్టాల్సిందే.
ఓకే, ఎట్లాంటి ఫీడ్ ఎట్లా ఎట్లాంటి ఫీడ్ వాడుతుంటారు వీటికి?
మనకు జనరల్గా కంపెనీస్ చాలా కంపెనీస్ ఉన్నాయి, you know ఉంది, గ్రోవెల్ ఉన్నది, అబీస్ ఉన్నది, ఇలాంటి ఆ ఫీడే వాడుతుంటాను నేను.
సో ఎట్లాంటి మార్కెట్లో దొరికి ఎట్లాంటి ఫీడ్ వేసుకున్నా అనుకున్నంత గ్రోత్ వస్తుంది.
ఏ ఫీడ్ వేసుకున్నా పర్లేదు, ఫార్టీ టూ ప్రోటీన్స్ ఉన్న ఫీడ్ దీనికి వేయాలి, హై ప్రోటీన్స్ గల ఫీడే మాత్రం వేస్తేనే ఇది తింటుంది, మంచి గ్రోత్ అనేది వస్తుంది
సో ఓవరాల్గా మీరు ఈ కొరమెంట్ సాగుతోటి మంచి ఆదాయం పొందుతున్నారు.
ఖచ్చితంగా సార్. నేనే మాత్రం హ్యాపీగా ఉన్నాను. ఎవరైనా ఏ ఫార్మర్ అయినా ఒకవేళ ఛాలెంజ్ చేసి కామెంట్ పెట్టకండి ప్లీజ్, నాకు ఫోన్ చేయండి, ఇది ఎలా అనేది ఫోన్ చేయండి, నేను ఫోన్కు సమాధానం చెప్తాను. మీరు ఏ టైంలో ఫోన్ చేయండి, నేను ఫోన్కు సమాధానం చెప్తా, దానికి కావాల్సిన సూచనలు సలహాలు కూడా ఖచ్చితంగా ఇస్తా. సో ఎవరు కామెంట్ పెట్టి ఎదుటి ఎవరైతే ఫార్మర్ ఉన్నాడో ఉత్సాహంగా వస్తుంటాడో వాళ్ళను డిసప్పాయింట్ చేయకండి దయచేసి. నేను కోరే కోరేది ఒకటే, మీరు కావాల్సి ఉంటే డైరెక్ట్ కాల్ చేయండి sir.
Okay, thank you.
Thank you sir.
So ఇది సలీం గారు చెప్తున్నారు. దాదాపు ఈ రంగంలో గవర్నమెంట్ సాగు రంగంలో కూడా చాలా సంవత్సరాల నుంచి ఉన్నారు. సో ఇప్పటివరకు కూడా చాలా బ్యాచ్లు అయితే దీంట్లో తీసారు. సో దీంట్లో దీంట్లో ఇప్పటికే ఈ సీజన్లో అంటే ఇప్పటివరకు వేరు వేరు సీజన్ అంటే వేరు వేరు టైంలలో కూడా సీడ్ అమ్మడం కానీ అట్లాంటివి కూడా చేసినట్టు కూడా చెప్తున్నారు. సో ఇప్పుడు ప్రజెంట్గా అయితే ప్యూర్గా కొరమేను పెంచి అమ్ముతున్నారు. సో దాన్ని కూడా దాదాపు ఆరు నెలల కాలం వరకు ఉంచి ఆ తర్వాత సేల్ చేస్తున్నారు. వాటిల్లో కూడా గ్రోత్ రెండు వందల గ్రాముల పై నుంచి రెండు వందల యాభై గ్రాముల నుంచి కూడా హాఫ్ కేజీ వరకు కూడా ఉండేటట్టు చూసుకొని ఇదంతా కూడా ఆరు నెలల కాలంలో వచ్చేటట్టు కూడా చేసుకొని ఒక్కొక్క ట్యాంక్లో హై డెన్సిటీ పద్ధతిలో కూడా దీన్ని వేస్తున్నారు. సో దీంట్లో ట్యాంక్లో రోజు రోజువారీగా నీళ్లు మార్చుకుంటూ కూడా వీటిని పెంచుతున్నట్టు చెప్తున్నారు. సో మార్కెట్లో దొరికే సాధారణ ఫీడ్నే వీటి వేస్తున్నట్టు చెప్తున్నారు. దాదాపు రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల మధ్య వరకు కూడా కిలో ఆ చొప్పున కూడా అమ్ముతూ మంచి ఆదాయాన్ని అయితే పొందుతున్నట్టు చెప్తున్నారు. సో ఈ సీజన్లో దాదాపు ఒక్కొక్క ట్యాంక్ నుంచి కూడా దాదాపు ఏడు వందలు ఎనిమిది వందలు దాదాపు వన్ టన్ వరకు కూడా దీంట్లో ఉత్పత్తి చేసినట్టు చెప్తున్నారు.
తీసారు.
సో ఓవరాల్ గా కూడా దీని నుంచి మంచి ఆదాయాన్ని అయితే పొందుతున్నట్టు చెప్తున్నారు. దాదాపు ఇప్పటి వరకు కూడా పదిహేను లక్షల ఆదాయం ఈ సంవత్సరం వస్తే దాంట్లో ఒక ఎనిమిది లక్షల వరకు కూడా అంటే మిగతా అన్ని ఖర్చులు కూడా ఎనిమిది లక్షల వరకు అయితే నికర ఆదాయాన్ని అయితే ఆయన పొందినట్టుగా కూడా చెప్తున్నారు.